ఇప్పుడు తాగుతాయి, గ్లాస్ తెస్తాను, అందరం తాగుదాం.
ఈతకలు మేం తెచ్చేసినాం, బాయి కాడికెళ్ళి సెట్ చేసినాం, ఉప్పు చాప మంచింగడ్డి.
మామిడికాయది రసం, పన్నీర్ బటర్ మసాలా, పువ్వన్నం, దోశ, పూరి.
వివాహ భోజనంబు వింతైన వంట.
కొట్టుమో ప్లీజ్ మా, ప్లీజ్ మా.
వద్దు బిడ్డ, ప్లీజ్ Please please.
కోపంగా కోపంగా చూడొద్దే.
ఏ మంచిగా పండుకుంటాడు.
తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం.
రాగానే తెల్లారింది, తెల్లారంగానే పూరి చేస్తున్నారు మా వాళ్ళు. సో మమ్మీ లాటిస్తుంది, అత్త గోలిస్తుంది, నేను వీడియో తీస్తాను.
లాటిస్తుందట, గోలిస్తుందట.
నేర్చుకున్నా ఇగో పూరీలు. సో పూరీలు విత్ ఏంటది,
మ్యాంగో మ్యాంగో పూరి.
మ్యాంగో పూరి అంట. మ్యాంగో అంటే ఎక్కడుంది అత్త అది మ్యాంగో?
దోశ. మ్యాంగో పూరి, దోశ.
ఇదా?
అదే అదే.
ఇది మ్యాంగోనా?
ఆ, దాంట్లో పైన మ్యాంగో, కింద దోశలకు చట్నీ.
కింద దోశలోకి చట్నీ.
అన్నీ.
సో మ్యాంగోతో నేను ఇప్పటివరకు ట్రై చేయలేదు, నాకు తెలియదు అది ఎట్లుంటుందో టేస్ట్. నువ్వు ఎట్లా నేర్చుకున్నావు? ఇంట్లో చేయం కదా మనం.
ఆ, తెలుసు నాకు. మేము ముస్లిమ్స్ తింటాం కదా.
ఒక మంచి న్యూస్ చెప్దాం అనుకుంటున్నాను. సో మనం మోస్ట్లీ అబ్రాడ్ నుండి ఇండియాకి సెండ్ చేయడానికి మనీ చాలా you apps use చేస్తాం. లైక్ యూకేలో అయితే రెమిట్లీ, వైజ్ అని యూస్ చేస్తాం. అండ్ ఇంకా కెనడా, ఆస్ట్రేలియా, జర్మనీ ఇట్లా అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ ఉంటాయి. సో మ్యాక్సిమం మనకి లైక్ ఎంతో కొంత ఛార్జ్ అనేది, ట్యాక్స్ అనేది పడతా ఉంటుంది. అలా ఏమీ లేకుండా జీరో ట్రాన్స్ఫర్ ఫీతో ఒక యాప్ ఉంది, అదే వచ్చేసి పేపెనీ యాప్. సో ఇందులో గూగుల్ రేట్ కన్నా చాలా బెటర్ ప్రైస్ ఇస్తుంది ఎక్స్చేంజ్ రేట్. అండ్ అంతేకాకుండా twenty four by seven customer support కూడా ఉంది. ఇంకా వచ్చేసి ట్రాన్సాక్షన్ ఇమీడియట్లీగా అవుతుంది అని నేను చెప్పను, it takes one to two days of time, but ఖచ్చితంగా అవుతుంది. అండ్ సపోర్ట్ కూడా ఉంది అని చెప్పాను కదా, మీరు ఏది చిన్న ఇష్యూ వచ్చినా కూడా వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. బెస్ట్ గూగుల్ రేట్ ఉంది. సో ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మనం కరెన్సీ చేంజ్ చేసుకుంటూ ఉంటాం ఇంట్లోకి పంపించడానికి, అమ్మ వాళ్ళకి, లేదా ఇంకా గ్రాసరీస్కి ఏదైనా కూడా కావచ్చు. సో ఈ యాప్ని ట్రై చేయండి నెక్స్ట్ టైం. ఈవెన్ ఫ్రెండ్స్కి రిఫర్ చేసినా కూడా మనకి రెఫరెన్స్ ద్వారా కూడా చాలా మనీ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు.
మరి ఇక్కడ ఏమో ఎడిట్స్ చేసుకుంటుండు, మరి ఇక్కడ ఏమో ఎడిట్స్, ఇంకా స్టోరీ పెడదామని. మా అమ్మ సీరియల్ చూస్తుంది, they serial చూస్తుంది, పని చేసి అలసిపోయింది. చింటి పాపలు, చింటి పాపలు ఎప్పుడు స్మైలింగ్ స్మైలింగ్. చింటి పాపలు ముద్దు పెట్టు.
చూసిండ్రా నా ఫిష్ వచ్చింది, ఫిష్ వచ్చింది. ఫిష్ ఎంత తెలుసా? ఎన్ని కిలోలు రా fish? Nine and half kilos అంట ఫిష్.
జన్మకి చాలు.
నైన్ అండ్ హాఫ్ కిలోస్ పెద్ద ఫిష్ అంట. నాకు అంత పిచ్చి అనేసి ఫిష్ తెచ్చిండ్రు. అండ్ ఫిషే కాకుండా సీ here కళ్ళు, ఫిష్ చేప విత్ కళ్ళు. సో చెట్టు మీదకి వెళ్ళి ఇప్పుడే తీసిందంట. మోషన్స్ అవుతాయా? పుల్లగైతే మోషన్స్ అవుతాయా? ఇప్పుడు తాగుతాయి, గ్లాస్ తెస్తాను, అందరం తాగుతాం. సో నా కోసం పూరి అండ్ దోశ, దోశ కూడా చేస్తాను అండ్ పోపన్నం కూడా. సో పోపన్నం అయిపోయింది, పన్నీర్ బటర్ మసాలా, కళ్ళు వస్తున్నా. మా మమ్మీ ఈరోజు నాన్ వెజ్ చేస్తుంది.
ఇవాళ ఒక్కరోజే అండి.
ఎందుకండి?
అమ్మ Sunday Monday
ఎందుకు? no
no mutton ఇంట్లో అలా లేదు. ఇవాళ ఒక్కరోజు బేట, అడ్జస్ట్
అడ్జస్ట్ అవ్వాలా నేను ఒక్కరోజు?
మళ్ళీ ట్యూస్డే నుంచి స్టార్ట్.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
వెనస్డే వరకు
భక్తి ఎక్కువ అయిపోయింది మా నీకు. ఆ కవర్లు చూడండి ఎట్లా పెట్టింది. ఎందుకు పెట్టింది అంటే తెలుసు కదా మమ్మీ థింగ్స్ ఎట్లుంటాయో అట్లా. చాలా మా కిచెన్ చాలా చిన్న కిచెన్. ఈ రైస్ కుక్కర్ ప్రమోషన్కి వచ్చింది. సో ఆల్మోస్ట్ ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. నేను వెళ్ళే ముందు కదా మమ్మీ అది ఎట్లా పని చేస్తుంది రైస్? ఎందుకు మళ్ళీ ఇట్లా ఆన్ ఆఫ్ ఏం లేదు కదా, వేడిగానే ఉంటుంది కదా.
బాగుంది, వేడిగా.
చూసినావా అట్లా పనికొస్తున్నాయేమో నీకు. ఏ వంట సామాన్ కనిపించినా ఎత్తుకొచ్చుడే.
తీసుకో నీ ఫోన్ చల్లకుండా.
నీకన్నా ఎక్కువ వస్తాయి నాకు అమావాస్య
అంటే నీకు ఎక్కువ ఫోన్లు రావని చెప్పి నువ్వు ఏం చెప్తావు? వచ్చిన ఫోన్ పావు గంట అర్ధ గంట మాట్లాడు.
వాడు ముచ్చట్లు పెడతా అంటాడు మరి.
కళ్ళు చింటూ కళ్ళు తాగుతాడా?
గ్రీన్.
అమ్మో నువ్వెప్పుడు తాగుతావు రా చింటూ? ఏదిట్రా? అమ్మో ఏ మంచిగా పండుకుంటాడు.
తాగుదాం తాగి ఊగుదాం తాగుదాం.
మా చింటూ గారు తాగుతాడు కళ్ళు. మమ్మీ తమ్ముడు కళ్ళు తాగుతాడు.
ఈతకలు మేం తెచ్చేసినాం, బాయి కాడికెళ్ళి సెట్ చేసినాం, ఉప్పు చాప మంచింగడ్డి.
చింటూ చింటూ థమ్స్అప్ బాటిల్ తెచ్చుకున్నాడు. పోసి అన్న అందులో. తాగుతావా? గ్లాస్ తాగుతావా?
ఓ ఒత్తుకొని ఒత్తుకొని తాగుతాడు. చూసి ఒకటి ఏదో ఏదో అగో.
వామ్మో.
అరే వాడు వాడే ఒత్తుకుంటాను చెయ్య చూడు.
ఏ పోటాడా మేనమామల ఫోన్ కడతారు.
చెయ్యి ఇట్లా పడదు, నువ్వు ఒత్తుతాను చూసావా?
ఆ, మొత్తం గ్లాస్ అడగొట్టి.
నీ కళ్ళంటేనే మాయుంటది, మాయలో మునిగిపోదాం.
చింటు బావ నీకన్నా ఫాస్ట్ ఉన్నాడు రా. ఓ ఘోరంగా చూస్తాండు ఇట్లా. చింటు కాలా కాలా కాలా
పోయిరా పోటాడా. మా గ్లాస్
కాలా.
డీప్ కదా బాటలు.
వాడే
అమ్మో
జిందగీ
చింటుకు పోయి కొంచెం చింటుకి
అరే కొంచెం పోయిరా పొట్టి.
చాలు చాలు అన్న.
అరే ఈ పొట్టి కొంచెం పోయి వాడు సరిపోదు వాడికి.
ఎందుకు నీ పోలికలు వచ్చినాయా అన్ని?
అందరు మే మీ మామలేడా ఇక్కడ చిన్న మామ
అదే నీ పోలికలే కదా మొత్తం ఏ టు జెడ్.
మామ చిన్న మామ అందరు పోలుకో
పెద్ద మా పోలికలే వచ్చుంటాయి కదా. గట్ట గట్ట రావడు ఫస్ట్ పెద్ద
ఇది లాస్ట్, ఇది
టమాటా పెట్టావారా పొట్టుడా?
పెద్ద మా పోలికలే.
లాస్ట్ అర్థమైందా?
రే పొట్టుడా టమాటా పెట్టావా?
ఇదే లాస్ట్ తాగు.
ఏందా
ఇదే లాస్ట్ అయిపోయింది ఇక.
తాగుదాం తాగి ఊగుదాం తాగుదాం.
మొత్తం పోయే రాదు నోట్లో ఒకటిసారి.
వాడు
ఓ మెల్లగా తాగుతాడు అట్లా.
ఇంత బిడ్డ రాదురా ఏమన్నా? అయ్యో వామిటింగ్ వస్తుంది ఆడ.
ఏం పెట్టాలి?
ఈ పచ్చన్న ఈ చేపలు తిన్నావా మీరు?
ఏ నువ్వు పచ్చడితోటే నువ్వు పచ్చడితోటేనా?
చేపలు ఇంకా వేంపలే, కూర వండలే, ఇప్పుడే తెచ్చిండు దీపు.
పచ్చడి మనం
నువ్వు పచ్చడితోటేనా?
పచ్చడి ఇందా కారం అది మామిడికాయ పచ్చడి పెట్టు పొట్టి.
నేర్పిస్తాను చింటుకానికి అన్నీ నువ్వు.
పోయి పోయి పండుకో.
వాడు ఎక్కడ ఉన్నాడు?
ఎప్పుడు చింటూ నువ్వు ఎప్పుడు ఇంత అప్డేట్ అయినావు అట్లా ముంచుకొని తినాలని?
వాడు బండి ఎక్కితే ఫుట్ రెస్ట్ కూడా తీసుకొని ఎక్కుతాడు ఇప్పుడు తెలుసా?
అవునా?
రెండు ఫుట్ రెస్ట్ తీసుకొని ఎక్కుతాడు వాడు.
ఆ, అటు ఇటు వంగి తీసుకొని కాళ్ళు పెట్టుకుంటాను.
అదే
మనం తినాక ఫుట్ రెస్ట్ మళ్ళీ క్లోజ్ చేస్తాడు వాడు. ఏమో కూడా
క్లోజ్ చేస్తాడా?
ఆ, మొత్తం నేర్చుకున్నాడు.
చూడవు సార్, ఇప్పుడు బండి ఎక్కించేటప్పుడు చూడు, వీడియో తీసుకో.
ఎప్పుడు నేర్చుకున్నావు నాన్న చింటు పాప?
వాడు బాగా
ఇంత తెలివి ఎప్పటి నుండి వచ్చిందా నీకు?
వాళ్ళ మమ్మీ నేర్పించింది.
స్నానం చేసుకున్న తెలివి మాత్రం లేదు.
చాయ్ తాగినా కూడా కళ్ళు తాగదు.
ఒకటే గ్లాస్ నేను తాగిన.
పోతా
ఎక్కదు రెండు గ్లాసులు బస్సు నాకు, మళ్ళా ముట్ట ఇక.
బస్ కార్
అది ముడియేది
ఎట్లుంది? తీయ ఉందా? తీయ ఉందా?
కేబుల్ ముడియేది.
చింటుగాడు కూడా తాగిండు నా బర్త్డే సందర్భంగా. చింటూ గట్ట గట్ట తాగిండు చింటూ.
ఈతకలు మేం తెచ్చేసినాం, బాయి కాడికెళ్ళి సెట్ చేసినాం, ఉప్పు చాప మంచింగడ్డి.
ఇక్కడ అన్ని వెయిటింగ్. ఏం తింటావు? పూరి, దోశ, చట్నీ, మామిడికాయది రసం, పన్నీర్ బటర్ మసాలా, పువ్వన్నం, దోశ, పూరి.
ఇప్పుడు ఎట్లా తాగుతా పూరి? వివాహ భోజనంబు వింతైన వంట.
బాగుందా?
చేపల పులుసు మిస్ అయినాయి కదా రెండు.
బాగుందా లేదా?
రాత్రి బాక్స్ మాయం చేసిండు ఎవడు.
నా ముఖం అన్నావు కదా.
బాగుందా?
రాత్రి గంట చేపలు
అమ్మ ఫిష్ చూపి.
అదేం
ఏది? ఓకే, ఫిష్ లేవా? అది పీసులు డిఫరెంట్ ఉంటాయి అన్నాడు దీపన్న. గీదా చూపి.
ఫ్రై
షో ఎట్లా కలుపు?
కలుపుతున్నా.
ఇగో అది అది అదేమో కర్రీకి, ఇదేమో ఫ్రైకి.
వేడి చేయాలి.
అంటే ఎట్లుంటాయి పీసెస్ చూపి నాకు. వెరైటీ ఉంటాయి అన్నాడు. అరే ముక్కలు అది మన చికెన్ లాగా ఉన్నది ఎందుకు అట్లా సన్నగా స్ట్రిప్స్ లాగా నగ్గెట్స్ లాగా.
అట్లనే ఉంటుంది,
మమ్మీ నేను చేసి పెడతా మమ్మీ నీకు చికెన్ చీ పులుసు, ఫిష్ పులుసు.
చెయ్యు, నీకోసం వెయిట్ చేస్తున్నా. నువ్వు చేస్తావా అని అప్పటి
ఫ్రై నువ్వు బాగా చేస్తావు, ఫ్రై నువ్వే చేయాలి. ఓకే
ఓకే ఓకే.
ఏమేస్తున్నావు?
మసాలాలు అన్నీ వేస్తున్నా.
కర్రీ తింటావు కదా?
తింటాడు
కర్రీ తింటావు.
అప్పుడు అన్ని తిన్నా, ఇప్పుడు ఏం తింటలేను అంటున్నా.
మానేసిండు అన్ని, నాన్ వెజ్ మానేసిండు.
ఒక్కరోజు ఆమె బర్త్డే సందర్భంగా తిను, రేపటి
అట్లా తినకపోతే డబ్బు దేవుడు డబ్బులు ఇస్తా అన్నాడు. నాకు తెలుసు.
అంటే ఇప్పుడు డబ్బుల కోసం తింటలేను
అట్లా కాదు కానీ మంచి జరగాలి.
చేప తినొచ్చు, అది నీళ్ళలో ఉంటుంది, అది నీళ్ళలో ఉంటుంది కాబట్టి దాన్ని హలాల్ చేయం, ముర్దాలు చేయం, ఏం చేయం, అది తినొచ్చు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
Fish fry, fish fry, fish fry mummy, fish fry, fish fry, fish fry.
మళ్ళీ మంగళవారం.
ఓకే ఓకే మా
మళ్ళీ ట్యూస్డే వరకు అడగాలి.
ఓకే అడగండి ఇక ట్యూస్డే వరకు బయట పోయి తినొద్దా.
మారవా ఉత్తర కుమారా నువ్వుగా?
మనం చీర్స్ కొట్టుకుందాం. ప్లీజ్ మమ్మీ తాగు ఒక గ్లాస్ ప్లీజ్ మమ్మీ. ఒక గ్లాస్ తాగు మమ్మీ. నీకా ఇస్తా. ఒక్కోటి
వద్దు బిడ్డ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఎక్కువ తక్కువ చేస్తే కొడతాడు. ఎక్కువ తక్కువ చేస్తే కొడతారా? చిన్నప్పుడు తిప్పి పడేసినా కదరా రిక్కి అంటాడు. చెప్పత్తా
ఫిష్ కర్రీ
చేస్తాను కదా
మొత్తం అయినాక
ఇట్లా మొత్తం అయినాక అది తీసి పోయాలి. మెల్లగా మెల్లగా జాగ్రత్త అత్త. మమ్మీ కూర్చోండి కదా వచ్చి మీరు.
ఆగరా డాడీ,
నేను వచ్చిన వేళ విశేషం మీకు పని పడ్డది
ఎప్పుడు ఒకసారి
కదా.
క్లోజ్ చేస్తావా?
రోజు ఏం కదా, ముద్దపప్పులాగా కూర్చుంటాం మేము.
రుబ్రా పో.
చింటి దా పండుకుందు దా.
ఏయ్, నడు.
దా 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 పండుకుందు దా.
లే, లే, లే.
చింటి పాప దా.
ఎవరి మాట వింటలేడు ఇంకా.
ఎన్నడు ఇప్పుడు అందరు ఉంటారు కదా, ఎల్లడు ఎవ్వరు మాట వినడు ఇప్పుడు.
ఈనాడు ఇక ఇప్పుడు ఎవరి మాట విన్నాడు? బాగుందా? మ్యాంగో ఉంది తేనా?
ఏ మొత్తం కాదు.
మొన్న ఏమైంది తెలుసా, సూర్యాడు ఇంకోటి ఉండే జగన్ అని చెప్పేసి వాడు ఏం చేసి తెలుసా, వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు. నేను శంకర్ ఇంకా ఫుల్ నవ్వుకుంటా ఉన్నాం. సూర్యాడు జగన్ గాడు కొట్లాడుకుంటారు కొట్లాడుకుంటూనే ఉన్నారు. సూర్య ఏమో పవన్ కళ్యాణ్ సైడు, జగన్ ఏమో వాడి పేరు సైడ్. అరే జగన్ ఎందుకు ఇట్లా ఉన్నాడు అంటే, అన్న ఆడి పేరు జగన్ అన్న, అందుకే జగన్ సపోర్ట్ చేస్తున్నాడు అని సూర్యగాడు అంటుండు. ఇప్పుడు కలియుగం ఎండింగ్ లో ఎట్లుంటది ఆ టెక్నాలజీ.
చింటి పాపలు పండుకున్నది గాయస్, తమ్ముడు పండుకున్నాడు.
ఇప్పుడు మనకు ఒక రెండు వందల సంవత్సరాల క్రితమే మనకు హెలికాప్టర్, విమానాలు అవన్నీ లేవు, ఇప్పుడు క్రియేట్ అయినాయి.
తాగుతావా? దా దా చెప్పా మమ్మీకి దా కొంచెం తాగుదా.